ఈరోజు సడన్గా జ్యోతి గారు కడ్తాల్లో ప్రత్యక్షమయ్యారు, the senior most senior actor. అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఏంటి పని అని అడుగుదాం, తనతో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు సడన్గా కడ్తాల్లో ప్రత్యక్షమయ్యారు, ఏంటి అసలు విషయం?
So first of all, thank you so much for inviting me to such beautiful venture Ramky Brindavanam అనేది.
యా
ఆ, నేను చూడంగానే నాకు నిజంగా చాలా నచ్చింది. ఇది కడ్తాల్లో fourth future city.
Right, exactly.
Kadthal is fourth future city
కడ్తాల్లోనే fourth future city రాబోతుంది, ఫోర్టీన్ థౌజండ్ ఎకరాస్లో.
రాబోతుంది. సో గవర్నమెంట్ ఇచ్చిన అలాట్మెంట్స్తోని ఇంత బ్యూటిఫుల్ వెంచర్ ఇక్కడ, ఇంత స్పేషియస్ హండ్రెడ్ ఏకర్స్ వెంచర్ అది అసలు నాకే నమ్మకం క- కలగట్లేదు.
యా,
ఇంత అంటే ఇంత వైడ్ స్ప్రెడ్ వెంచర్ నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. But I'm really happy to be a part of this. చూడంగానే నచ్చి ఒకటి ఇప్పుడే బుక్ చేశాను
బుక్ చేసేసారు. Super super super.
మన గురురాజ్ గారి దయ వల్ల. I'm very happy Gururaj గారు, హ్యాపీ టు సీ you. ఈ layout మొత్తం మొత్తం ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్లో అమ్మేస్తారా?
Yeah,
Yes
close అయిపోవాలి సార్. మీరు అడుగు పెట్టారు కాబట్టి సార్ కూడా అదే కాన్ఫిడెన్స్తో ఉన్నారు.
అంతేనా?
మీరు అడుగు పెట్టారంటే అయిపోయింది అనేది అప్పుడే.
ఎప్పుడు ఎప్పుడైనా గురురాజ్ గారు నా through towards me, like he is very positive.
Okay,
మీ మీ ఫ్యూచర్ అంటే మీ పాస్ట్ వెంచర్స్ కూడా వచ్చానండి నేను.
ఎస్
ఆ, అవి కూడా చాలా తొందరగా ఆ, ఆయన సోల్డ్ అవుట్ చేశారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అలానే ఇది కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును, ఎప్పుడూ చెప్తా ఉంటారు.
కంగ్రాచులేషన్స్.
లాస్ట్ టైం మీరు ఒక వెంచర్ జనగాంలో ఇచ్చిన స్మార్ట్ సిటీ వెంచర్లో కూడా మీరు ప్లాట్ తీసుకున్నారు.
అవును, మీరు అడుగు పెట్టండి ఇలా అయిపోతుంది, మీరు lucky leg lucky hand అంటున్నారు కానీ సరే వచ్చి
Yes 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 exactly.
వాస్తవంగా జ్యోతి గారు ఎంత సక్సెస్ లెగ్ అంటే నూట ఇరవై ఎకరాలు ఆమెకు వస్తే హాట్ కేకులు అమ్మేశాం.
Yeah, oh super super super.
But ఇప్పుడు కూడా ఖాళీ చూడ్డానికే వచ్చారు ఆమె.
అవును,
ఓకే, ఎలా అనిపించింది మేడం?
బట్ ఇప్పుడు ఒక సిక్స్ హండ్రెడ్ యార్డ్స్
మీరు సైట్ చూసారా, మీకు ఎలా అనిపించింది project?
even the road approach and you know చాలా క్లాసీగా ఉంది. It's not like లోపలికి వెళ్ళి ఏదో వెంచర్ చూస్తున్నాం అన్న ఫీలింగ్ లేకుండా ఆ roads పక్కనే ఉంది, రోడ్ సైడ్ బిట్ ఇవంతా.
Okay okay, yes, road ఫేసింగ్లో ఉంది కంప్లీట్గా వెంచర్ అంతా కూడా.
and చా అండ్ చాలా బాగుంది, చాలా హ్యూజ్ వైడ్ స్ప్రెడ్ ఉంది అసలు నిజంగా.
ఇప్పుడు మీరు వచ్చింది ఓఆర్ఆర్ అమ్మ, అక్కడ నుంచి నేషనల్ హైవే, మళ్ళీ hundred feet road, four line
ఓకే
Right,
okay
venture,
connectivity road, airport కూడా మీకు వచ్చేటప్పుడు చూసే ఉంటారు. శంషాబాద్ నుంచి
ఎంత దూరం అండి ఇక్కడ నుంచి airport?
twenty five minutes drive.
around twenty five minutes travel.
Oh, that's nice, super.
Yeah,
So guys, this is the best investment. మీరు ఏమైనా investment, if you're looking for a good investment అంటే this is the best investment. And D T C P approved కూడా ఉంది, హెచ్ఎండిఎల్ కన్వర్ట్ అయిపోయింది.
హెచ్ఎండిఏలో కూడా కన్వర్ట్ అయిపోయింది.
అండ్ ఇంత బ్యూటిఫుల్ వెంచర్, అది కూడా మన చాలా ఓఆర్ఆర్కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి this is the best place for the investment అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ నేను కూడా ఇన్వెస్ట్ చేశాను. You guys also come see the venture.
మీరు అనుకున్నారా జనరల్గా ఇక్కడికి వచ్చి నేను ఇన్వెస్ట్ చేస్తానన్న కాన్సెప్ట్ మీకు ఉండేనా?
అస్సలు లేదు, but I I got so impressed. ఆ డెవలప్మెంట్ కానీ చాలా బాగా చేశారు and I got really impressed.
Okay, yes,
అందుకే ఒక ప్లాట్ అయితే బుక్ చేసుకున్నాను.
super madam, super. Okay, మీరు కూడా ఇంకా మీ సర్కిల్లో కూడా మీరు చాలా మందితో మోటివేట్ చేయాలని, మీ మీ ద్వారా చాలా గుర్రా సార్కి మంచి సేల్స్ అనేది స్టార్ట్ అవ్వాలని.
డెఫినెట్గా డెఫినెట్గా ఎస్ ఎస్ డెఫినెట్గా గురురాజ్ గారికి మంచి సపోర్ట్. ఎస్ ఎస్ మన సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది గురురాజ్ గారు.
Thank you,
అట్లనే మీరు మళ్ళీ సినిమాలు చేయాలా, మళ్ళీ ప్రొడ్యూసర్గా మీరు మళ్ళీ సినిమాలోకి రావాలా, మన మన అందరినీ పెట్టుకోవాలని చెప్పి once again congratulations for this venture and తొందరగా అమ్ముడు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you అమ్మా, thank you, thank you.
Thank you, thank you.